వస్తే నెలకు 18,000 రూపాయలు ఇస్తున్నటువంటి హామీని, 18,000 రూపాయలు ఇస్తున్నటువంటి హామీని, రేవంత్ రెడ్డి గారు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను, పిఏడిఏలు, సెంటర్ అలవెన్సులు, ఖాళీగా ఉన్న అంగన్వాడీ ఆయా టీచర్ పోస్టులను భర్తీ, అంగన్వాడీ టీచర్ ఆయా పోస్టులను భర్తీ చేయాలి. అంగన్వాడీ టీచర్ ఆయా పోస్టులను అంగన్వాడీలకు ఆయాలకు
రోజు 48 గంటల పాటు అంగన్వాడీ అండ్ హెల్పర్స్ యూనియన్ CITU ఆధ్వర్యంలో 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా దీక్ష చేయడం జరుగుతుంది. దాదాపు 25 డిమాండ్లతో కూడినటువంటి ఈ దీక్షను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పినటువంటి హామీని అమలు జరపాలని చెప్పేసి ఇవాళ ఈ దీక్ష చేయడం జరుగుతూ ఉంది. కనీస వేతనం 26,000 ఇవ్వాలని, 18,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తానని హామీ ఇచ్చింది. సీతక్క గారు కూడా హామీ ఇచ్చారు. అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, వారు చనిపోతే మట్టి ఖర్చులకు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. అంగన్వాడీ కేంద్రాలకు గ్యాస్ ఉచితంగా సరఫరా చేయాలి. అట్లాగే అంగన్వాడీ కేంద్రాలను నిర్వీర్యం చేసే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉన్నది. బడ్జెట్ కూడా కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంగన్వాడీ కేంద్రాలకు. అందుకని ఈ 2 రోజుల పాటు నిన్న ఇవాళ జరిగిన ఈ దీక్షకు అందరు కూడా అంగన్వాడీ ఆయాలు అందరు కూడా టీచర్లు ఆయాలు పాల్గొనడం జరిగింది. అందుకని మేము కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, వాళ్లకు పర్మనెంట్ చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఖచ్చితంగా Anganwadi helpers and workers union ఆధ్వర్యంలో 48 గంటల దీక్ష ఇప్పటితో గంటతో ముగుస్తుంది. మొదట డిమాండ్ ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నెలకు 18,000 రూపాయలు జీతం ఇస్తానని ఇచ్చిన హామీని ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మేము ఫస్ట్ డిమాండ్ కోరుతా ఉన్నాం. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు వాళ్ళకు కూడా జీతాలు పెంచే హామీ గొంతెమ్మ కోరిక కాకుండా మీరు ఇస్తారనేది అమలు చేసుకోవాలని కోరుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాలు అంగన్వాడీలకు బడ్జెట్ కేటాయించాలి, మా కోరికలు అమలు చేయాలి, ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి. మాకు ఇచ్చిన హామీని అమలు చేసుకునేటందుకు ఎన్నో మెమోరాండాలు ఇచ్చినా అమలు కాలేదు. రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి మాకు హామీని అమలు చేసేందుకు కృషి చేయాలని కోరుతా ఉన్నాం.
మేము గత సంవత్సరం 24 రోజులు సమ్మె CITU ఆధ్వర్యంలో చేస్తున్నప్పుడు మా టెంట్ల దగ్గరికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం 18,000 మీకు మించకుండా మేము చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అది అమలుకి నోసుకోలేదు. కనీసం మాకు ప్రతి నెల శాలరీస్ ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వకుండా అయ్యారు. ఈ మధ్య కాలంలో ఒక నెల ఆయాలకి టీచర్స్కి ఆపుతాం, అంగన్వాడీస్కి, ఆశాలకి వేస్తాం, ఆశాలకు ఆపి అంగన్వాడీలకి వేస్తామన్న ఆ మాటని మాత్రం మేము చాలా సీరియస్గా తీసుకున్నాం. ఈ ఉద్యమం ఈ రోజుతోటి ఆగదు. ఇది ప్రవాహంలాగా ఢిల్లీ దాకా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ప్రతి నెల 1వ తారీఖునే శాలరీస్ ఇవ్వాలని చెప్పేసి ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.